ఓం సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. ఓం సాయిరామ్. మన బాబా కుటుంబ సభ్యులందరికీ నమస్తే అండి. మీ అందరిపైన షిరిడి సాయినాథ్ ఆశీస్సులు ఉండాలని, మీరు ఎప్పుడూ క్షేమంగా, సంతోషంగా, ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా బాబా గారిని కోరుకుంటున్నానండి. ఈ వారాహి దేవి జ్యోతిష్యాలయం నెంబర్ వన్ వశీకరణ స్పెషలిస్ట్ పండిత్ పవన్ నంబూదిరి గారు, కేరళ తాంత్రిక గురువు గారు. ఫోన్ నెంబర్ వచ్చేసి nine zero four three six three seven five one two. మీ సమస్య ఏదైనా సరే, విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్ళి, భార్యాభర్తల మధ్య సమస్యలు, అత్తాకోడల మధ్య సమస్యలు, ప్రేమించి మోసపోవటం, ఇలా ఎటువంటి సమస్యలు ఉన్నా సరే ఆ సమస్యలకు తగిన పూజలు చేసి గురువుగారు ఇరవై నాలుగు గంటల్లో పరిష్కారం చూపిస్తారండి. ఈ గురువుగారికి చూపించుకున్న వారికి ఎంతో మందికి మంచి జరిగింది ఫ్రెండ్స్. కాబట్టి ఒక్కసారి నమ్మకంతో గురువుగారిని కాంటాక్ట్ అవ్వండి. నమ్మితే గనక అంతా మంచి జరుగుతుంది. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాము. ఇంక ఈరోజు వీడియోలో మన బాబాగారి సందేశం అండి. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నువ్వు ప్రాణంగా ప్రేమించిన వ్యక్తికి నీ మీద ప్రేమ పుట్టిందమ్మా. ఆ వ్యక్తి నీ గురించి ఏమనుకుంటున్నారో ఇప్పుడే తెలుసుకో తల్లి అని అయితే మన బాబాగారు మనందరి కోసం చాలా అంటే చాలా చక్కటి సందేశం తీసుకువచ్చారండి. మరి మన బాబాగారు ఇలా ఎందుకు చెబుతున్నారో ఆయన మాటలోనే తెలుసుకుందాము. చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియోస్కి అయితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. ఫస్ట్ టైం చూసేవారైతే మన BABA BHAKTHI CHANNEL తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకుని సపోర్ట్ చేయండి. ఇంక వీడియోలోకి వెళ్ళిపోదాము. మన బాబాగారు ఏమంటున్నారంటే, తల్లి, నీ మనసులో ఉన్న వ్యక్తి ప్రస్తుతం అయితే చాలా బాధలో ఉన్నారమ్మా. ఎందుకంటే నువ్వు చూపించే ప్రేమను గుర్తించకుండా వారి చుట్టూ అయితే చాలా ఆప్షన్స్ ఉన్నాయి తల్లి. అయితే వెళ్ళిపోయారు. అది డబ్బు ఆశతో కానీ, లేదంటే డబ్బులు సంపాదించాలని కానీ కారణాల వల్ల ఆ వ్యక్తి నీ నుండి దూరంగా వెళ్ళిపోయారనమాట. తన చుట్టూ చాలా ఆప్షన్స్ ఉండటం వలన నీ ప్రేమను కాదు అని వెళ్ళిపోయారు. నిన్ను అర్థం చేసుకోకుండా నీ నుండి దూరం అయిపోయారు. అయితే ఇప్పుడు ఆ వ్యక్తి చాలా అంటే చాలా బాధలో ఉన్నారమ్మా. ఇప్పుడైతే ఆ వ్యక్తి చుట్టూ కారణాలు ఏవైతే ఉన్నాయో అవేమీ కూడా అవసరం లేదన్నమాట. ఇప్పుడైతే ఆ వ్యక్తి నీవే కావాలి అన్న ఆశతో ఉన్నారమ్మా. ఇప్పటి వరకు ఆ వ్యక్తి అయితే చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేశారు. ఇప్పటి వరకు ఆ వ్యక్తి చుట్టూ ఏదైతే చెడు కర్మ ఉందో కూడా పూర్తయిపోయి మంచి కర్మ కలగాలి, మళ్ళీ నా లైఫ్లోకి నేను వెళ్ళాలి అని చాలా చాలా ఆలోచనలు అయితే ఉన్నాయి తల్లి. ఇవన్నీ కూడా నువ్వు ఇష్టపడే వ్యక్తిలో ఉండే ఆలోచనలు తల్లి. ఆ వ్యక్తి దేనికోసమైతే వెళ్ళిపోయాడో అక్కడ ఆ వ్యక్తికి ఏమాత్రమో కూడా సంతోషం లేదు. నీ ప్రేమ ఎక్కువగా గుర్తుకొస్తుందమ్మా. అలాగే నిన్ను కూడా ఎక్కువగా గుర్తు చేసుకుంటున్నారు. ఫాస్ట్గా వీలైతే అంత ఫాస్ట్గా నీ లైఫ్లోకి రావాలి అని ఆలోచిస్తున్నారు. అయితే ఆ వ్యక్తి ఆలోచనలు, ఫీలింగ్స్ ఎలా ఉన్నాయి అంటే, తనే నీ దగ్గరికి రావాలి, తన ప్రేమని నీకు పంచాలి, ఎన్నో రకాల ప్రయత్నాలు అయితే చేస్తున్నారమ్మా. ఇప్పుడు ఉన్న పరిస్థితుల్లో అయితే ఆ వ్యక్తి ఏమాత్రమో కూడా ఆనందంగా లేరు తల్లి. వేరే ఆప్షన్స్ చూసుకుని వెళ్ళిపోయారు. ఆ ఆప్షన్ ఏదైనా కావచ్చు, ఫ్యామిలీ కావచ్చు, లేదంటే థర్డ్ పర్సన్ కావచ్చు, లేదంటే వారి కెరీర్ కావచ్చు.
మనీ పరంగా కావచ్చు, ఆలోచించి నీ నుండి దూరంగా వెళ్ళిపోయారు. కానీ ఇప్పుడైతే ఆ వ్యక్తి చుట్టూ ఎన్ని ఆప్షన్స్ ఉన్నా నువ్వే గుర్తుకు వస్తున్నావమ్మా. ఇప్పటి వరకు అయితే ఆ వ్యక్తి చాలా టైం వృధా చేశారు, చాలా బాధపడుతున్నారమ్మా. ఆ వ్యక్తిని నువ్వు ఎంతగానో ఇష్టపడ్డావు అని, ఆ ప్రేమని అర్థం చేసుకోకుండా ఇలా బయటికి వచ్చేసాను అని ఆ వ్యక్తి ఎంతగానో బాధపడుతున్నారు. ఇప్పుడు ఎలా ఉన్నారో, ఆ వ్యక్తి నా గురించి ఆలోచిస్తున్నారా లేదా అని అనుకుంటున్నావు కదమ్మా. ఖచ్చితంగా ఆ వ్యక్తి అయితే నీ గురించే ఆలోచిస్తున్నారమ్మా. ప్రేమను నీకు ఇవ్వాలి అని ఆరాటపడుతున్నారమ్మా. వారి తప్పేమిటో తెలుసుకుని వెతుక్కుంటూ రాబోతున్నారమ్మా. అలా వచ్చినప్పుడు ఆ వ్యక్తిని ఆ రోజు అలా చేశావు, ఇలా చేశావు, అలా అన్నావు, ఇలా అన్నావు అని మాటలతో బాధ పెట్టకుండా వ్యక్తి యొక్క తప్పు ఏదైతే ఉందో అది నువ్వు అర్థం చేసుకుని నువ్వు ప్రేమతో ఆహ్వానించమ్మా. అంటే ఆ వ్యక్తి దూరమయ్యారు అని ఇన్నాళ్ళు కూడా ఎంతో బాధపడ్డావు కదమ్మా. నీ కళ్ళంటా వచ్చే కన్నీరు నేను కూడా చూశానమ్మా. అందుకే తండ్రిగా నీకు మరీ మరీ చెబుతున్నాను. అందుకే నీ దగ్గరికి వచ్చినప్పుడు అర్థం చేసుకో. ఎంతో దూరం నుంచి అన్నీ వదులుకుని వచ్చినప్పుడు నువ్వు ఎంతగానో అర్థం చేసుకోవాలి. అర్థం చేసుకుని ప్రేమతో వారిని నీ జీవితంలోకి ఆహ్వానించు. ఆ వ్యక్తి నీ జీవితంలో అడుగు పెట్టగానే నువ్వు ఊహించని ఆనందాన్ని, సంతోషాన్ని నువ్వు వింటావమ్మా. అలాగే గొప్ప శుభవార్త కూడా వింటావమ్మా. నీ సాయి తండ్రి చెప్పేది నిజం తల్లి. నువ్వు కోరుకున్న విధంగానే నీ జీవితం చాలా అంటే చాలా అద్భుతంగా ముడిపడిపోతుంది తల్లి. నువ్వు కోరుకున్న జీవితం నీ సొంతమవుతుందమ్మా. కాబట్టి తల్లి, నిన్ను అపార్థం చేసుకుని వెళ్ళిపోయినా సరే వారు నువ్వేమిటో, నీ ప్రేమేమిటో, నీ మంచి మనసేమిటో తెలుసుకుని వెనక్కి వచ్చారు కనుక ప్రేమతో ఆ వ్యక్తిని ఆహ్వానించు తల్లి. వ్యక్తి రాకతో నీ జీవితమే మారిపోతుంది, ఎంతో సంతోషంగా మారబోతుంది. ఇన్నాళ్ళు నువ్వు పడిన బాధలు చాలమ్మా. ఇక నుంచైనా సరే నువ్వు కోరుకున్న వ్యక్తితో నీ జీవితాన్ని ఆనందంగా గడుపు. నువ్వు, నీ కుటుంబం, నీ పిల్లలు అందరూ కూడా కలిసి ఎంతో ఆనందంగా సంతోషంగా జీవితాంతం గడపాలి తల్లి. ఇన్నాళ్ళుగా ఎంతో బాధపడ్డావు కదా, ఎంతో వేదన చెందావు కదమ్మా. మనసు చాలా వికలమైపోయింది కదా తల్లి. నేను ప్రేమించిన వారు దూరం అయిపోయారు బాబా, ఒంటరిని అయిపోయాను తండ్రి. ఇప్పుడు నా జీవితంలో ఏం చెయ్యాలో అర్థం కావటం లేదు. నాకు బ్రతకాలని లేదు బాబా. ఎంతగానో కృంగిపోయి కృషించిపోయి చాలా బాధపడ్డావు తల్లి. ఈ క్షణం నుండి ఆ బాధంతా కూడా నీ నుండి దూరమైపోతుందమ్మా. నీ జీవితంలో శుభవార్తలను, శుభగడియలకి ఆహ్వానం పలుకు తల్లి. వ్యక్తి రాకతో నీ జీవితమే మారిపోతుంది. బిడ్డ, ఒక్క మాట చెబుతాను వినమ్మా. నాన్న నీకు ఎప్పుడూ తోడుగా ఉంటాడమ్మా. నువ్వు చేసే ప్రతి పనిలో కూడా నా ఆశీర్వాదం ఉంటుంది. మార్గంలో ఎదురయ్యేటటువంటి ఆటంకాలను దూరం చేసే బాధ్యత నాదమ్మా. మంచి జీవితం, మంచి భవిష్యత్తు ఇవ్వటమే నా లక్ష్యం. నీకున్న సమయాన్ని వ్యర్థం చేసుకోకుండా ఆనందంగా ఉండు తల్లి. నీ సాయి తండ్రికి ఏ సమయంలో ఏది అందించాలో బాగా తెలుసు. నువ్వు పడిన బాధని, కష్టాన్ని, కన్నీటిని అన్నిటినీ కూడా నీ బాబా తండ్రి చూస్తూనే ఉన్నాడు తల్లి. ఇప్పుడు ఏది కావాలో నీ బాబా తండ్రిని నీకు అందిస్తూనే ఉంటాడమ్మా. నీకు ఎప్పుడూ కూడా రక్షణగా తోడుగా ఉంటాను. ధైర్యాన్ని కోల్పోతున్నావమ్మా. నువ్వు ఎప్పుడూ కూడా ధైర్యాన్ని, నమ్మకాన్ని కోల్పోవద్దు. నిన్ను నువ్వు అనుకున్న మంచి స్థానానికి చేరుతుంది తల్లి. దానికి కూడా దోహదపడుతుంది. అన్ని వేళలా నిన్ను కాపాడుతుందమ్మా. ఏ సమయానికి ఏమి జరుగుతుందో ఎవరూ కూడా ఊహించలేరు కదా. ఈ అవకాశాన్ని అస్సలు వదులుకోవద్దు తల్లి. నీ సమయాన్ని వ్యర్థం చేసుకోకుండా సుదీర్ఘమైన ప్రయత్నం చేస్తే సాధించలేనిది ఏదీ ఉండదమ్మా. అవకాశాలు నీ జీవితంలోకి రాబోతున్నాయి. నీ జీవితంలో అనుకోని అద్భుతాలు జరగబోతున్నాయమ్మా. అలాగే నీ మనసులో చిన్న అనుమానం ఉందమ్మా. నువ్వు ఇష్టపడిన వ్యక్తి తల్లిదండ్రులు మీ వివాహానికి ఒప్పుకుంటారా లేదా అని చాలా ఆందోళన చెందుతున్నావు కదమ్మా. వారిలో కూడా మంచి మార్పులు తీసుకువచ్చానమ్మా. ఎందుకంటే తన బిడ్డలు బాధపడుతూ ఉంటే ఏ తల్లిదండ్రులు కూడా చూస్తూ ఊరుకోరు కదమ్మా. అందుకనే ఆ వ్యక్తి నీ మనసు తెలుసుకుని స్వయంగా నీ దగ్గరికి పంపిస్తున్నాను తల్లి. వారు మనసు మారింది, నీ వివాహానికి ఒప్పుకున్నారమ్మా. వివాహం ఆలస్యం తల్లి. మీరు వివాహం చేసుకుని పిల్లా పాపలతోటి, ఆయురారోగ్యాలతోటి, అష్టైశ్వర్యాలతోటి, సుఖ సంతోషాలతోటి ఆనందంగా సంతోషంగా ఉండాలి అని నా ఆశీస్సులు మీకు అందిస్తున్నానమ్మా. సర్వే జన సుఖినో భవంతు. సమస్తం సద్గురు సాయినాథార్పణమస్తు. శుభం భవతు. జై సాయిరామ్.